స్టార్ హాస్పిటల్స్ బంజారా హిల్స్తో పాటు ఇప్పుడు ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లో కూడా.
విశాఖలో సలార్ సినిమా హడావుడంతా మొదలైంది. నిజంగా ఫ్యాన్స్ విషయంలో చూస్తే చాలా జోష్ అయితే మొదలైంది. వీళ్ళంతా చాలా సలార్ సినిమా కోసం ఎన్నో రోజుల నుంచి అయితే వెయిట్ చేస్తున్నారు. చాలా బాగా వచ్చింది సినిమా. నిజంగా చిల్లంగా హైదరాబాద్లో అయితే రిలీజ్ అయింది. వైజాగ్లో అయితే చాలా ఫ్యాన్స్ హడావుడు అయితే ఎక్కువ ఉంది. సార్ చెప్పండి, ఏ విధంగా చూడొచ్చు ఈ సినిమా ఎలా ఉంది?
సినిమా అయితే చాలా బాగుందండి. ఫస్ట్ హాఫ్ అయితే చాలా చాలా బాగుంది. prasanth neel ఎలివేషన్స్ చాలా అద్భుతంగా ఇచ్చాడు అనమాట. చాలా సినిమా మాత్రం చాలా అద్భుతంగా ఉంది. ఎక్స్పెక్టేషన్స్ మించి ఉందని కూడా చెప్పొచ్చు. prasanth neel మార్క్ అయితే మాత్రం 100% కనిపిస్తుంది. స్టోరీ టెల్లింగ్ మాత్రం చాలా అంటే చాలా చాలా అద్భుతంగా ఉంది. ఫ్యాన్స్కి మాత్రం కన్నుల పండుగే.
అంటే బాహుబలి తర్వాత అంత రేంజ్లో హిట్ వచ్చిందంటారా మళ్ళీ ప్రభాస్కి?
బాహుబలి వేరండి, బాహుబలికి దీనికి కంపేర్ చేయడానికి కూడా ఏం లేదు. బాహుబలి వేరు, ఇది వేరు. అలా ఒక సినిమాని చూసి ఇది కంపేర్ చేయడానికి కూడా కాదు. అలాగని కేజీఎఫ్ అంటే prasanth neel గారు ఇంతకు ముందు తీసిన సినిమా కేజీఎఫ్ని కంపేర్ చేయడానికి కూడా లేదు. చాలా డిఫరెంట్ అనమాట. చాలా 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 బాగుంది. ఎలివేషన్స్ అయితే చాలా అద్భుతంగా ఉన్నాయి.
మ్యూజిక్ ఎలా ఉందండి అసలు సినిమా?
మ్యూజిక్ అయితే మ్యాడ్ అండి, చాలా మ్యాడ్. రాడ్ అసలు పర్ఫెక్ట్ టైమింగ్కి పర్ఫెక్ట్ మ్యూజిక్ ఇచ్చాడండి. ఎడిటింగ్ కూడా కట్స్ మాత్రం చాలా బాగుంది. ఎలివేషన్స్ అయితే మాత్రం అద్భుతం అంటే అద్భుతం.
పెద్ద బ్లాక్ బస్టర్ విజువల్ ట్రీట్ చూడబోతున్నాం అందరూ థియేటర్స్ లో. prabhas fans అందరికీ చాలా హ్యాపీ అండ్ గ్రేట్ న్యూస్.
కాదు అసలు మీరు ఎప్పటి నుంచో మంచి హిట్ కోసం చూస్తున్నారు కదా, ఎలా మీ అంచనాలు మించి ఉందా ఈ సినిమా?
తప్పకుండా అలాగే ఉంది. ఎందుకంటే ట్రాక్ రికార్డ్ అందరిది, prasanth neel గారిది కానీ ప్రభాస్ కి మాస్ రోల్స్ ఎలా అయితే సూట్ అయ్యో ఎగ్జాక్ట్ అదే బ్యాక్ డ్రాప్ లో తీశారు. సో 100% బ్లాక్ బస్టర్.
అంటే సంక్రాంతి పండుగ prabhas fans ముందే వచ్చిందంటారా?
100% అండి. prabhas fans కి ఇప్పటి నుంచే సంక్రాంతి మొదలైంది అండ్ సంక్రాంతితో అది ఇంకా ఎలివేట్ అయ్యి మంచి బెస్ట్ కలెక్షన్స్ 2000 crores రావాలని కోరుకుంటున్నాం. వస్తాయి కూడా. Thank you.
Sir ఏం చెప్తారు, సినిమా ఎలా ఉండబోతుంది?
చాలా ఈగలుగా చాలా ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్నాం prabhas సినిమా కోసం. చాలా డిఫరెంట్ గా తీశారు. జోనా కూడా చాలా బాగుంది. It's a very good success to Prabhas and fans.
అయితే అంచనాలు మించి అయితే సినిమా ఉంది. మేము చాలా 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 హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. మ్యూజిక్ ఆల్రెడీ 1 గంట షో అయితే పడింది. 1 గంట షో చూసిన వాళ్ళంతా చెప్తున్నారు సినిమా చాలా అంచనాలు ఓవర్ అయింది. నిజంగా సినిమా చాలా అద్భుతంగా వచ్చింది. మ్యూజిక్ కూడా చాలా మ్యాడ్ మ్యాడ్ అని చెప్తున్నారు. ఇక్కడ పండగ వాతావరణం అయితే నెలకొంది. మనం చూడొచ్చు, ఫ్యాన్స్ అంతా చాలా జోష్గా ఉన్నారు, చాలా ఆనందంగా ఉన్నారు. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరామెన్ అజయ్తో శివరామకృష్ణ, RTV, Visakhapatnam నుంచి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.